Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే సో మనకి International Day of Older Persons. So మనకి ఈరోజు అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం అని చెప్పేసి ఈరోజు సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో ఇప్పుడండి October 1 International Day of Older Persons Day October 1 అండి. అక్టోబర్ 1న ఏవైతే మనకి అంతర్జాతీయంగా ఈ వృద్ధులు ఉంటారో వాళ్ళ యొక్క సంరక్షణ, వాళ్ళ యొక్క వెల్ఫేరు, సో వీటికి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రాంలన్నీ ఈరోజు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో ఏదైతే మనకి UNGA అండి, అంటే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ వాళ్ళు ఈ డే ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి 1990లో ఒక చట్టాన్ని ఏదైతే మనకి అంగీకారం తెలపడం జరిగింది. అన్ని దేశాలు దీని మీద సో అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయాలని చెప్పేసి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో దీంట్లో భాగంగానే 1991 నుంచి అక్టోబర్ 1న అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవంగా నిర్వహిస్తూ ఉంటారు. సో ఏదైతే మీ అందరికీ తెలిసిందేనంటే ఏదైతే వృద్ధులకు సంబంధించి వాళ్ళ యొక్క మలి దశలో అండి, సో వాళ్ళకి చాలా ప్రేమగా ఉండాలి అని చెప్పేసి, వాళ్ళని ఒంటరిగా చేయకూడదు అని చెప్పేసి, పిల్లలు వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి ఈరోజు కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సో మన కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా ఈ డే ఎప్పుడు, దీనికి ఏమైనా థీమ్ ఉందా, సో ఈ థీమ్ ఉంటే ఏముంటే చదువుకోవాలి. సో దీనికి 2023కి సంబంధించి థీమ్ మనం చూసినట్లయితే సో అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సంబంధించిన థీమ్ అండి. సో థీమ్ అనేది కొంత లెంతీగా ఉంటుంది. Fulfilling the promises of the universal declaration of human rights for older persons across generations అని చెప్పేసి థీమ్గా ఉంది. సో ఇంత లెంతీగా థీమ్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు సో మనం ఖచ్చితంగా మొత్తం గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదండి. పొడి పొడిగా కొన్ని పదాలు గుర్తుంచుకోండి. అంటే కింద ఆప్షన్ చూడగానే ఎస్ ఇది ఇంటర్నేషనల్ ఓల్డర్ పర్సన్ డే యొక్క థీమ్ అని చెప్పేసి ఐడెంటిఫై చేసే విధంగా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మనం చూడండి ఫుల్ఫిల్లింగ్, సో మనకి fulfilling the promises of the universal declaration human rights for older persons across generation. So లాస్ట్లో అక్రాస్ జనరేషన్స్ అని చెప్పేసి ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా the universal declaration అని స్టార్టింగ్లో ప్రామిస్, ఫుల్ఫిల్లింగ్ the promise అని అలా పొడి పొడిగా గుర్తుంచుకోండి. సో చూడగానే స్ట్రైక్ అవుట్ అవుతుందండి. సో దీనికి సంబంధించినటువంటి theme United Nation General Assembly వాళ్ళు 1990లో దీన్ని అడాప్షన్ చేసుకున్నారు. ప్రతి అక్టోబర్ 1వ తారీఖున సో ఈ డేని కండక్ట్ చేయాలి అని చెప్పేసి 91 నుంచి సో ఈ డేని కండక్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మన భారతదేశంలో ఏదైతే వృద్ధులు ఉంటారో, సీనియర్ సిటిజన్స్ ఉంటారో వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏంటి సార్ అంటే 14567 అని చెప్పేసి 14567 అనేది ఒక టోల్ ఫ్రీ నెంబర్. సో ఎవరైనా వృద్ధులు ఏమైనా అంటే వాళ్ళ ఫ్యామిలీలో కానీ సో లేదా బయట వ్యక్తుల నుంచి కానివ్వండి కొన్ని ఏమైనా ఇబ్బందులకు గురైతే ఈ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే సో వాళ్ళకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వచ్చి సో వాళ్ళ యొక్క ఏదైతే మనకి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో దాన్ని సాల్వ్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ టోల్ ఫ్రీ నెంబర్ గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఏదైతే మన భారతదేశంలో తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణ సంరక్షణ చట్టం అని చెప్పేసి 2007లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారండి. సో ఆ చట్టం ప్రకారం వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఈ చట్టంలో ఉంది. సో అందువల్ల మన భారతదేశంలో తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణ సంరక్షణ చట్టం ఏ సంవత్సరంలో వచ్చింది అంటే 2007 గుర్తుంచుకోవాలి. వాళ్ళకి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ అనగానే 14567 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దానికి సంబంధించిన థీమ్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి 2000 నోట్ల మార్పిడి అక్టోబర్ 7 వరకు. సో నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం డిస్కస్ చేసామండి. ఏవైతే మనకి 2000 రూపీస్ నోట్స్ ఉన్నాయో సో ఈ యొక్క నోట్స్ని మార్పిడి చేసుకోండి అని చెప్పేసి Reserve Bank of India May 19వ తారీఖు నుండి సెప్టెంబర్ 30 వరకు గడువిచ్చిందని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో దాంతోపాటుగా నిన్నటితో అండి సెప్టెంబర్ 30తో గడువు ముగుస్తుంది. సో మళ్ళీ ఒక 1 మంత్ కానీ పెంచొచ్చు, లేకపోతే ఏంటి ఇంకా అప్డేట్ ఇవ్వలేదు ఆర్బీఐ, ఒకవేళ అప్డేట్ వస్తే రేపు కానీ ఎల్లుండి కానీ డిస్కస్ చేద్దామని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఈ రోజు వచ్చేసరికి ఒక 1 వీక్ అనేది డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అంటే ఈ మంత్ 7వ తారీఖు వరకు, అక్టోబర్ 7వ తారీఖు వరకు ఈ యొక్క 2000 నోట్ల మార్పిడి చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నదండి. సో మరి అక్టోబర్ 7 తర్వాత ఏంటి ఒకవేళ మార్చుకోకపోతే అంటే ఏవైతే మన భారతదేశంలోని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క 19 ఆర్బీఐ కార్యాలయాలను సంప్రదించి సో వాటిల్లో మార్చుకోవచ్చు అని చెప్పేసి చెప్పింది. ఇక బ్యాంకుల్లో తీసుకోరు. ఏవైతే మనకి 19 ఆర్బీఐ కార్యాలయాలను సంప్రదించి వ్యక్తులు ఒకేసారి 20,000 వరకు మార్చుకునే సౌకర్యం ఉంది అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా బ్యాంకు ఖాతాలో ఎంత మొత్తంనైనా డిపాజిట్ చేసుకోవచ్చు అంటున్నారండి. అంటే ఏంటి, మామూలుగా అయితే మనం బ్యాంక్కి వెళ్ళామనుకోండి, సో మన దగ్గర ఏమైనా 2000 రూపీస్ నోట్స్ ఉంటే అవి వాళ్ళకి ఇచ్చేస్తే వాటి ప్లేస్లో మనకి వేరే అమౌంట్ ఇస్తారు. ఇప్పటి నుంచి అలా కాకుండా నువ్వు ఎవరికైనా అకౌంట్లో డిపాజిట్ చేయాలంటే చేసుకోవచ్చు, లేదంటావా 19 ఆర్బీఐ కార్యాలయాలను సంప్రదించవచ్చు అని చెప్పేసి అక్కడ మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. ఎప్పుడు? సో మనకి అక్టోబర్ 7 తర్వాత. సో ఇప్పటి వరకు అయితే డేట్ను పొడిగించారు. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్ ఫేజ్ కింద మే 19 నుంచి సెప్టెంబర్ 30 గుర్తుంచుకోండి, ఆ డ్యూరేషన్లో మార్చుకోవచ్చు. తర్వాత పొడిగించారు. ఎప్పటి వరకు పొడిగించారు? సో అక్టోబర్ 7 వరకు పొడిగించారు. సో అందువల్ల ఈ రెండు డేట్లు గుర్తుంచుకోండి. ఫస్ట్ అయితే మాత్రం మే 19 నుంచి సెప్టెంబర్ 30, ఆ తర్వాత Reserve Bank of India October 7 వరకు పొడిగించింది. సో ఆ తర్వాత మళ్ళీ పొడిగించింది అనుకోండి ఒకవేళ, సో అది సెకండ్ ఫేజ్లో ఎప్పటి వరకు పొడిగించిందో తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఈ డ్యూరేషన్ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో దీనికి సంబంధించి నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా ఈ 2000 రూపీస్ బ్యాక్ సైడ్ మంగళయాన్ సంబంధించిన సింబల్ ఉంటుందని కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి 2000 రూపీస్కి సంబంధించి.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత వార్తాపత్రిక సంఘం అధ్యక్షుడిగా రాకేష్ శర్మ. సో మనకి ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ అని చెప్పేసి అంటామండి ఇంగ్లీష్లో, Indian news paper society. So మనకి ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ అధ్యక్షుడిగా అంటే 2023-24 సో ఈ సంవత్సరానికి అధ్యక్షుడిగా హిందీ దినపత్రిక ఆజ్ సమాజ్ CEO Rakesh Sharma ఎన్నికయ్యారు. అదేవిధంగా మనకి డిప్యూటీ ప్రెసిడెంట్గా అండి. సో మనకి డిప్యూటీ ప్రెసిడెంట్గా సో మనకి సన్మార్గ్ అని చెప్పేసి సో ఈ యొక్క ప్రతినిధి ఏదైతే మనకి హిందీ పత్రిక ఒకటి ఉంటుందండి సన్మార్గ్, దాని యొక్క ప్రతినిధి వివేక్ గుప్తా గారు వైస్ ప్రెసిడెంట్గా వ్యవహరించనున్నారు అని చెప్పేసి ఏఎన్సీ వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ మలయాళం దినపత్రిక మాతృభూమి పత్రిక ఎంవి, సో మనకి ఎంవి శ్రియాన్స్ కుమార్ అని చెప్పేసి ఇతను డిప్యూటీ ప్రెసిడెంట్గా అండి. సో అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా వివేక్ గుప్తా గారు రాబోతున్నారని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందేనండి, వార్తాపత్రిక అంటే భారత వార్తాపత్రికల సంఘం, ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీస్ అని చెప్పేసి మన భారతదేశంలో న్యూస్ పేపర్స్కి సంబంధించిన వెల్ఫేరు, వాటి యొక్క సర్క్యులేషన్ ఈ మొత్తాన్ని గణాంకం చేస్తూ ఉంటుంది. వాటి యొక్క ఏదైతే ఈ యొక్క న్యూస్ పేపర్స్ ఉంటాయో వాటి యొక్క వెల్ఫేర్ కోసం పాటుపడుతూ ఉంటుందన్నమాట. It is a non profitable organization అని చెప్పేసి చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి 2023-24 సంవత్సరానికి సంబంధించి సో మనకి ఎవరు సార్ అంటే ఏదైతే దీనికి సంబంధించి అధ్యక్షుడిగా ఈ యొక్క దినపత్రిక యొక్క సో ఏదైతే ఈ యొక్క అధ్యక్షుడిగా హిందీ దినపత్రిక ఆజ్ సమాజ్ CEOగా రాకేష్ శర్మ ఎన్నికయ్యారు. జనరల్గా ఇది గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, కానీ హిందీ దినపత్రిక చైర్మన్ పేరు గుర్తుంచుకోండి, రాకేష్ శర్మ. సో అదేవిధంగా మనకి డిప్యూటీ ప్రెసిడెంట్గా శ్రేయాన్స్ కుమార్ అనే వ్యక్తి, అదేవిధంగా మనకి వైస్ ప్రెసిడెంట్గా వివేక్ గుప్తా, వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి. దేనికి సంబంధించింది? ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీకి సంబంధించి. సో అదేవిధంగా నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనము PTI press trust of India గురించి మాట్లాడుకున్నాం. అది ప్రెస్కి సంబంధించిందండి. సో అది ప్రెస్కి సంబంధించింది, ఇదేమో న్యూస్ పేపర్స్కి సంబంధించింది. ఇంకోసారి గుర్తు చేస్తాను, ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి సో చైర్మన్గా మనకి కేఎన్ శాంత్ కుమార్ అనే వ్యక్తి 2023-24 కాలానికి ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్గా మనకి ప్రవీణ్ సోమేశ్వర్ అని చెప్పేసి ఎన్నుకోవడం జరిగిందండి 2023-24కి. సో అందువల్ల చైర్మన్ వైస్ చైర్మన్ పేర్లు గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి అట్ the same time ఇక్కడ కూడా సో మనకి అధ్యక్షుడిగా ప్రెసిడెంట్గా మనకి రాకేష్ శర్మ అనే వ్యక్తి, అదేవిధంగా డిప్యూటీ ప్రెసిడెంట్గా మనకి శ్రేయాన్స్ కుమార్, అదేవిధంగా మనకి వైస్ ప్రెసిడెంట్గా వివేక్ గుప్తా, ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. సో అదేవిధంగా ఇక్కడ మనకి ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీని ఎప్పుడు స్థాపించారంటే 1939లో స్థాపించడం జరిగింది. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే ఢిల్లీ. సో ఇది కూడా అంతేనండి, దీని head quarter PTI head quarter కూడా ఢిల్లీయే. సో ఇది వచ్చేసరికి press trust of India. So ఇది ప్రెస్కి సంబంధించింది. సో ప్రెస్కి సంబంధించింది, ఇది వచ్చేసరికి వార్తాపత్రికలకు సంబంధించింది. రెండు కూడా నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్స్ ఏనండి. సో ఏదైతే మన భారతదేశంలో ఈ యొక్క మీడియా రంగంలో కానీ లేకపోతేనేమో ఈ యొక్క ఏదైతే పేపర్స్ రంగం కానివ్వండి, సో మనకి న్యూస్ పేపర్కి సంబంధించి కానివ్వండి, వెల్ఫేర్ కోసం ఇవన్నీ పాటుపడుతూ ఉంటాయి ఈ రెండు కూడాను. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే CBDT, central board of direct taxes అని చెప్పేసి అంటామండి. దీని చైర్మన్ పదవీ కాలం పొడిగించడం జరిగిందండి. సో ఒక మరో 9 నెలలు పొడిగించడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి CBDT, central board of direct taxes అని చెప్పేసి అంటామండి. సో ఇది 1964లో ఏర్పడింది. సో ఎవరు సార్ ఈ యొక్క central board of direct taxes అని చెప్పేసి అంటే CBDT chairman ఎవరు సార్ అంటే మనకి నితిన్ గుప్తా అని చెప్పేసి ఉన్నారండి. ఇతను మీరు పిక్లో చూడొచ్చు, నితిన్ గుప్తా. సో ఈ యొక్క నితిన్ గుప్తా యొక్క పదవీ కాలాన్ని మరో 9 నెలలు పొడిగించడం జరిగింది. జనరల్గా ఈ యొక్క నితిన్ గుప్తా గారు జూలై 1, 2022ను ఈ యొక్క జూలై 1, 2022లో సో మనకి CBDT చైర్మన్గా రావడం జరిగింది. సో మనకి సెప్టెంబర్ 30తో అంటే నిన్నటితో ఇతని పదవీ కాలం అయిపోయిందండి. కానీ మళ్ళీ ఒక 9 నెలలు అంటే 2024 జూన్ 30 వరకు ఇతని పదవీ కాలంలో కొనసాగుతారు. ఎవరు సార్ అంటే నితిన్ గుప్తా అండి. సో మనకి నితిన్ గుప్తా అనే వ్యక్తి. సో ఇతను సెంట్రల్ బోర్డ్ ఆఫ్ డైరెక్ట్ ట్యాక్సెస్కి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా మీకు central board of indirect taxes and customs అని చెప్పేసి అంటామండి, CBIC అని చెప్పేసి. సో దీనికి సంబంధించి సంజీవ్ కుమార్ అగర్వాల్ అనే వ్యక్తి సో రీసెంట్గా రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇవి కూడా ఈ రెండు కూడా స్టాట్యుటరీ బాడీస్ అండి, చట్టబద్ధమైనటువంటి సంస్థలు, రెండు పేర్లు గుర్తుంచుకోవాల్సిందే. సో మనకి CBDT central board of direct taxes అయితేనేమో నితిన్ గుప్తా, ఆయన పదవీ కాలాన్ని పొడిగించారు, అందువల్ల న్యూస్లోకి రావడం జరిగింది. అదేవిధంగా central board of indirect taxes and custom అయితే మాత్రము సో మనకి సంజయ్ కుమార్ అగర్వాల్ అని చెప్పేసి వెరీ రీసెంట్గా ఇతను ఎన్నిక అవ్వడం జరిగింది. సో ఈ రెండు కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి రఘు, సో రఘు అనేది సో మనకి Raghu Srinivasan takes over as director general of border roads organisation. Short ఫామ్లో మనము BRO అని చెప్పేసి అంటామండి, బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. దీని డైరెక్టర్ జనరల్గా సో మనకి రఘు శ్రీనివాసన్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో అందువల్ల న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఈ యొక్క బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ దీని యొక్క ముఖ్య విధి ఏంటి సార్ అంటే సో ఇది వచ్చేసరికండి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద పనిచేస్తూ ఉంటుంది. భారతదేశంలో సరిహద్దు ప్రాంతాలలో మౌలిక సదుపాయాలను కల్పించడం దీని యొక్క ముఖ్య విధి, గుర్తుంచుకోండి. ఏంటంటే అది సో భారతదేశంలో సరిహద్దు ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు కల్పించడం. మామూలుగా అయితే మాత్రం మనం నేషనల్ హైవేస్ అని చెప్పేసి అంటామండి. మన భారతదేశంలో పెద్ద పెద్ద రోడ్లు వేస్తూ ఉంటారు, హైవే రోడ్స్. వాటిని ఎవరు సార్ అంటే national highway authority of India అని చెప్పేసి అది చూసుకుంటూ ఉంటుంది. సో ఇదేం చేస్తాం సార్ అంటే BRO వాళ్ళు ఏదైతే మనకి నేపాల్కి లేదా చైనాకి బోర్డర్లో కానివ్వండి, లేదా ఇండియాకి సో మనకి పక్కన ఉన్నటువంటి చైనాకి బోర్డర్లో కానివ్వండి, సో ఇలాంటి అరుణాచల్ ప్రదేశ్ అలాంటి ప్రాంతాలలో అండి. సో ఇవి పెద్ద పెద్ద రోడ్ల నిర్మాణాలు చేపడుతూ ఉంటుంది. అంటే సొరంగాల నుంచి ఏదైనా ట్రాక్ని వేయటం కానివ్వండి, లేదా సొరంగాలను తొలపించి రెండు పాసులను కలపటం కానివ్వండి, ఇలాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉంటుందండి. So it is a statutory body, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. సో దీనికి హెడ్గా మనకి రఘు శ్రీనివాసన్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఈ యొక్క BRO border roads organisation అంటాం, 1960లో దీన్ని ఏర్పాటు చేశారు. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఢిల్లీలో ఉంటుంది. సో ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద పనిచేస్తుంది. అదేవిధంగా దీని యొక్క బిల్డింగ్ ఒకటి ఉంటుందండి ఢిల్లీలో, చాలా చాలా ఇంపార్టెంట్. మనము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనగానే నిర్వచన సదన్ అని చెప్పేసి అంటాం కదా, అదేవిధంగా జిఎస్టీ అనగానే జిఎస్టీ భవన్ అని చెప్పేసి అంటాం కదా. సో అలానే మనకి సీమా సదక్ భవన్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. బీఆర్ఓకి సంబంధించినటువంటి బిల్డింగ్ సో ఢిల్లీలో ఉంటుంది. అదేవిధంగా ఇతను ఎన్నో వ్యక్తి సార్ డైరెక్టర్ జనరల్గా అంటే 28వ వ్యక్తి అండి. సో ఇతను మనకి రఘు శ్రీనివాసన్ అనే వ్యక్తి 28వ డైరెక్టర్ జనరల్గా రావడం జరిగింది. ఎవరి ప్లేస్లో రావడం జరిగింది అంటే సో మనకి రాజీవ్ చౌదరి ప్లేస్లో రావడం జరిగింది. ఈ రాజీవ్ చౌదరి గారు సెప్టెంబర్ 30తో పదవీ కాలం అయిపోయిందండి. సెప్టెంబర్ 30తో అంటే నిన్నటితో పదవీ కాలం అయిపోయింది. సో అతని ప్లేస్లోకి వచ్చిన వ్యక్తి రఘు శ్రీనివాసన్ 28వ డైరెక్టర్ జనరల్గా ఉన్నారు, గుర్తుంచుకోండి. So exam point of view. So next one చూసినట్లయితే బ్లేజ్ టాక్ వచ్చేసాయి అని చెప్పేసి మస్కట్లు అండి. సో మీ అందరికీ తెలిసిందే వరల్డ్ కప్ అనేది మన భారతదేశంలోనే జరగబోతుందండి. సో దానికి సంబంధించిన మస్కట్స్ అండి, అవి కూడా మస్కట్స్ అని చెప్పేసి అంటాము. సో సింబల్ అంటేనేమో అది పర్మనెంట్గా ఉంటుందండి సింబల్ అనేది, but mascots is a temporary, గుర్తుంచుకోండి. సో మరి దీనికి సంబంధించి చూస్తే భారత్ ఆతిథ్యం ఇస్తున్నటువంటి వన్ డే ప్రపంచ కోసం, సో మనకి వన్ డే ప్రపంచ కప్పు కోసము బ్లేజ్ ట్యాంక్ వచ్చేసాయి, వాటి పేర్లండి. సో ఇక్కడ ఆగస్టులోనే ఈ మస్కట్లను ఆవిష్కరించిన ఐసిసి. సో మహిళా మస్కట్ బ్లేజ్ గాను, పురుషుల మస్కట్ టాక్ అని పేర్లు పెట్టడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, మెయిలు ఫిమేల్ మస్కట్ పేర్లు అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో అవి సింబల్స్ అండి, అవి ఏది సింబల్స్ అనకూడదు కానీ మస్కట్స్ మీద టెంపరీ, సింబల్ అంటే పర్మనెంట్, గుర్తుంచుకోండి. సో ఆ రెండు పేర్లు గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఏదైనా సరే మనము ఏదైనా ఒక ఈవెంట్, నేషనల్ స్పోర్ట్స్ కానివ్వండి, ఏమైనా గేమ్స్ ప్రారంభమైనప్పుడు కొన్ని మస్కట్స్ పెడుతూ ఉంటారండి. ఆ మస్కట్స్ పేరేంటి అని ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద గోళాకార ఎల్ఈడి తెర. సో మనం మామూలుగా ఎల్ఈడి అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్ అని చెప్పి చదువుకుంటామండి. సో మామూలుగా అయితే ఇలా ఉంటాయండి ఏవైనా ఇవి పెద్ద పెద్ద ఎల్ఈడికి సంబంధించినటువంటి స్క్రీన్స్ అనేవి ఇలా ఉంటాయి. కానీ ఇది చూడండి గోళాకారంగా ఉంది చూడండి. సో ఇది గోళాకారంగా ఉంది. సో దాన్ని తయారు చేయటం అలా తయారు చేశాము అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో దీని నిర్మాణం కోసం 16,000 కోట్ల నిర్మాణం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఎక్కడ సార్ ఇది అంటే అమెరికా అని చెప్పేసి. సో అమెరికాలో ఉంటుందండి. సో అమెరికాలోని లాస్ వెగాస్లో సో దీన్ని తయారు చేయడం జరిగిందండి. సో దగ్గర దగ్గరగా దీని యొక్క ఎత్తు చూస్తే 366. సో మనకి ఎత్తు వచ్చేసరికి 366 అడుగులండి, అడుగులు. సో వెడల్పు చూసినట్లయితే 516 వెడల్పు అండి. సో దీన్ని ఇలా నిర్మించాము అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అక్కడ దగ్గర దగ్గరగా ఏం లేదండి, ఆ తెర దగ్గర సో ఒక లైటింగ్స్ పెట్టి ఒక ఇదిగా ఉంటుంది. సో అక్కడ చాలామంది కూర్చొని అదొక ఎంజాయ్మెంట్గా చేస్తూ ఉంటారనమాట. సో మీరు ఎగ్జామ్ పాయింట్ గుర్తుంచుకోవాల్సింది ప్రపంచంలోనే అతిపెద్ద గోళాకార ఎల్ఈడి తెర అన్నది ఇక్కడ కీవర్డ్. ఎక్కడ అంటే అమెరికాలోని సో మనకి లాస్ వెగాస్లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. వాటి మెజర్మెంట్స్ గుర్తుంచుకోండి, ఎందుకైనా మంచిది. ఓకేనండి, అమెరికా అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అక్కడ కూర్చొని ఒక రకమైనటువంటి అనుభూతిని పొందుతూ ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. శాఫ్ అండర్ 19 ఫుట్బాల్ విజేత భారత్ అండి. సో మనకి శాఫ్ అనగానే so South Asian Football Association అని చెప్పేసి అంటామండి. సో సారీ ఫెడరేషన్ అని చెప్పేసి అంటాం. సో మనకి శాఫ్ అనగానే సౌత్ ఏషియన్ ఫుట్బాల్ ఫెడరేషన్ అని చెప్పేసి అంటాం, SAFF అని చెప్పేసి, సౌత్ ఏషియన్ ఫుట్బాల్ ఫెడరేషన్ అని చెప్పేసి అంటాం. సో మరి దీని శాఫ్ అండర్ 19 ఫుట్బాల్ విజేత, అండర్ 19 అండి. సో దీంట్లోనే అండర్ 17 కూడా జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఇది అండర్ 19 అని చెప్పేసి అంటాము. దీని విజేత భారత్, ఓడిపోయింది ఎవరు? పాకిస్తాన్, గుర్తుంచుకోండి. సో మనకి శాఫ్ ఛాంపియన్షిప్లో భారత విజేతగా నిలవడం ఇది 8వసారి అండి. ఏదైతే ఈ యొక్క శాఫ్ అండర్ 19 ట్రోఫీలో ఇలా ఇండియా విన్ అవడం 8వసారి. ఓడిపోయింది ఎవరు? పాకిస్తాన్ వారు. ఎక్కడ జరిగింది? నేపాల్ కాఠ్మాండ్లో జరిగింది. సో ఇలాంటివి జరిగినప్పుడు ఫస్ట్ ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది, ఏమైనా యూనిక్గా ఏమైనా ఫీచర్ ఉంటే చదువుకోవాలి. ఈ యొక్క శాఫ్ అండర్ 19కి సంబంధించి గెలిచింది భారత్, ఓడింది పాకిస్తాన్, జరిగింది నేపాల్ కాఠ్మాండ్లో. ఇలా భారత్ గెలవడం ఎన్నోసారి? 8వసారి. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, ఈ డిజైన్ ఆఫ్ సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే ఇటీవల భారత్ నుంచి యునెస్కో వరల్డ్ సైటులో చేరిన శాంతినికేతన్. సో మనకి శాంతినికేతన్లో విశ్వభారతి విశ్వవిద్యాలయాన్ని ఠాగూర్ ఎప్పుడు నెలకొల్పారు అని అడుగుతున్నారు. సో ఎప్పుడు నెలకొల్పారు సార్ అంటే 1921లో ఏర్పడటం జరిగింది, గుర్తుంచుకోండి. సో 1921లో ఈ యొక్క శాంతినికేతన్లో, అంటే ఒకప్పుడు ఈ శాంతినికేతన్ అనేది ఒక చిన్న ఆశ్రమం లాగా ఉండేదండి. ఆ ఆశ్రమంలో మనకి విశ్వభారతి విశ్వవిద్యాలయాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు నెలకొల్పారు. దాన్ని ఇటీవల కాలంలో యునెస్కో సైట్లోకి అంటే 41వ యునెస్కో సైట్గా గుర్తించడం జరిగింది. సో 1921లో విశ్వభారతి విశ్వవిద్యాలయాన్ని ఠాగూర్ గారు స్థాపించారు. దీనికి కరెక్ట్ ఆన్సర్ 2. రైట్. సో ఇవండి ఈ రోజునటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా సో ఏదైతే మనకి ఇటీవల కాలంలో మనం బుక్ current affairs మీరు తీసుకున్నారో సో దాన్ని చాలా జాగ్రత్తగా 1కి 2 సార్లు చదవండి. సో హరీ పరీగా చదవకుండా పీస్ ఆఫ్ మైండ్తో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చదువుకోండి. ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఉపయోగపడుతుంది. సో ఇవండి ఈ రోజునటువంటి updates. So thank you, all the best.